తిరుపతి జిల్లా నాయుడుపేటలోని విజయగణపతి దేవస్థానం నుండి బస్టాండ్ సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహం వరకు ఉమ్మడి కూటమి అభ్యర్థి నెలవల విజయశ్రీ పార్టీ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచార ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నెలవల విజయశ్రీ మాట్లాడుతూ మంచి నాయకుడిని, మంచి పాలకులను ఎన్నుకునే సమయం ఆసన్నమైందని ఆలోచించి ఓటు వేయాలన్నారు. అరాచక పాలన నుండి బయటపడేందుకు 4 రోజులు మాత్రమే మిగిలి ఉందని, మీరు తీసుకునే నిర్ణయం వల్లే రాష్ట్ర భవిష్యత్తు ఆధారపడి ఉందన్నారు. బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వాకాటి నారాయణ రెడ్డి మాట్లాడుతూ ఉమ్మడి కూటమి అభ్యర్థిగా సూళ్లూరుపేట నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న నెలవల విజయశ్రీ ప్రజాసేవ చేయడం కోసం డాక్టర్ వృత్తిని వదులుకొని మీ ముందుకు వచ్చిందని ఆమె ఆశీర్వదించి ఆదరించాలని కోరారు. ఏఎంసీ మాజీ చైర్మన్ శిరసనం బేటి విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర భవిష్యత్తు కోసం, మనందరి అభివృద్ధి కోసం తిరుగుబాటుతనం వచ్చిందన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నెలవల విజయశ్రీని ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ మంత్రి పరాస వెంకటరత్నయ్య, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్, టీడీపీ పట్టణ అధ్యక్షులు కందల కృష్ణారెడ్డి, మాజీ sarpanch Guduru Prabhavathamma, municipal vice chairman Sheikh Rafi, నాయకులు నెలవల రాజేష్, సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
వచ్చాను. నేను నెలవల సుబ్రహ్మణ్యం గారి అమ్మాయిని, అలాగే పరసారత్నం గారి కోడల్ని. ఆశీర్వదించండి. మీ బిడ్డగా, మీ ఆడపడుచుగా ఆశీర్వదించి సైకిల్ గుర్తు కోటేయండి. మీ అందరికీ అండగా ఉంటాను, మీ ఇంట్లో బిడ్డగా ఉంటాను. మిమ్మల్ని అందరినీ సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాను, అభివృద్ధి బాటలో నడిపిస్తాను. ఆశీర్వదించి సైకిల్ గుర్తు కోటేసి నన్ను గెలిపించండి. అలాగే కమలం గుర్తుపై ఓటేసి వరప్రసాద్ గారిని గెలిపించండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మన నియోజకవర్గం, మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. మంచి నాయకుణ్ణి, మంచి పాలనని ఎన్నుకునే సమయం వచ్చేసింది. కాబట్టి అందరూ ఆలోచించండి, విజ్ఞతతో ఓటేయండి. అరాచక పాలన నుంచి బయటపడడానికి ఇంకా 4 రోజులు ఉంది. అందరూ ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటే 5 సంవత్సరాలు మన భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆలోచించి సైకిల్ గుర్తుకొకటి, కమలం గుర్తుకొకటి వేసి ఆశీర్వదించి గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాను.
ముఖ్యంగా మా బిడ్డ నెలవల విజయశ్రీ ఎన్డీఏ అభ్యర్థిగా నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి, చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులతోటి, అదేవిధంగా జనసేన నా నాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ యొక్క ఆశీస్సులతోటి ఇవాళ అభ్యర్థిగా మన సూళ్లూరుపేట శాసనసభకు పోటీ చేస్తూ మీ వద్దకు ఇచ్చేసి చేతులు అభ్యర్థించి ఓటేయండి అన్నలారా, అక్కలారా, అవ్వలారా, తాతలారా అని చెప్పని ప్రాధాయపడుతూ ఉంది. మీరు చూడండి, ఆమె ఒక డాక్టర్ వృత్తిలో ఉండింది. ప్రజాసేవ కోసం మరి ఏమైనా పర్వాలేదులే చెప్పని దాన్ని వదులుకొని ఇవాళ ప్రజలకు సేవ చేద్దామని చెప్పని మీ దగ్గరికి వచ్చిందంటే తప్పకుండా మీరందరూ కూడా ఆమెను ఆశీర్వదించాలని చెప్పని నేను మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను.
మాజీ శాసనసభ్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు నెలవల సుబ్రహ్మణ్యం గారి కుమార్తె డాక్టర్ విజయశ్రీ, నెలవల విజయశ్రీ గారు అఖండ స్వాగతం పలికి మీ అపూర్వ దీవెనలిచ్చి మీ చల్లని ఆశీస్సులు ఇచ్చినటువంటి నాయుడుపేట పట్టణ ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు ఈ రాష్ట్రంలో వెనుకబాటుతనం వచ్చింది. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, మన భవిష్యత్తు కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం రావాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలి. ఇది జరగాలంటే సూళ్లూరుపేట శాసనసభ నుంచి నెలవల విజయశ్రీ గారిని శాసనసభకు మనం ఇక్కడ పంపించాలని చెప్పి కూడా మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. అందులో భాగంగా నాయుడుపేట పట్టణం నుంచి అత్యధిక మెజారిటీ నెలవల విజయశ్రీ గారికి ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.